Hello friends, welcome back to our channel Suresh Digital Talks. ఈరోజు ఈ వీడియోలో diwali సెలబ్రేషన్స్ వీడియో మీకు చూపించబోతున్నాను. నేను, నా ఫ్రెండ్, ఇంకా మా PG హాస్టల్లో ఉన్న రూమ్మేట్స్ చాలా మంది అంతా కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం diwali. చాలా ఎంజాయ్ చేసేసాం. అంటే టపాసులు కాల్చడం అంతా చాలా సూపర్గా జరిగింది. మేము ఒకటే సెలబ్రేట్ చేసుకున్నామని అనుకోవచ్చు మీరు, కానీ మాతో పాటు మా పక్కన ఉన్న గర్ల్స్ హాస్టల్ వాళ్ళు కూడా చాలా మంది సెలబ్రేట్ చేసుకున్నారు. అంటే మేము ఉన్న హాస్టల్ పక్కన చాలా గర్ల్స్ హాస్టల్, ఇంకా బాయ్స్ చాలా మంది ఉన్నారు. ఇంకా అంటే హౌసెస్ కూడా ఉన్నాయి, వాళ్ళందరూ కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. అంతా కూడా షూట్ చేశాను. ఈ వీడియోలో మొత్తం అయితే చూసేసేయండి.
ఇచ్చేయండి బాయ్.
ఏ కొత్త పూజారి కాదు, పాత పూజారి. ఓయ్ కాదా, కరెంట్కి ఏదిరా నువ్వు? ఇటు తిరిగి ఇటు తిరిగి. వచ్చారా? అంటుకోలే, పోయింది. చేస్తాను.
పైన పోం ఒకసారి చూద్దాం ఎట్లుందో, చూద్దాం పా.
పైన ఏం కాదు, తీసేసినావు కదా.
ఏం పొగలు పొగలు రాడుగా, బట్టలు ఉండేరా.
ఏం కాదు, అవి వండుకోలేదు. హ్యాపీ diwali బాయ్. రండి బాయ్, సెలబ్రేట్ చేయకూడదు. మీరు ఎట్లా కూర్చున్నారు? ఇట్లా వేసేయాలి పైనకి.
మధ్యాహ్నం వీడియో మాట్లాడితే ఈడొచ్చి రాకెట్ పడేది.
ఎట్లా
ఈడు మాట్లాడుతున్నాను, ఈడొచ్చి పడే రాకెట్.
రాకెట్ కాదురా నువ్వు, అది ఏడిపోయింది ఇది?
యాక్చువల్లీ చాలా ఎర్లీగా అయితే మేమైతే టపాసులు ఇడ్చడం స్టార్ట్ చేసేసాం. కింద కూడా చాలాసేపు ఇడిచి ఇంకా పైకైతే వచ్చేసాం. కింద చాలామంది ఉండడంతో ఇంక పైకైతే వచ్చేసాం. ఇంకా పైన అయితే ఇలా ఉంటుంది, ఇక్కడ చూడండి. ఇంకా మేమిద్దరే ఉన్నాం. మా పక్కన PG హాస్టల్ వాళ్ళు కూడా చాలామంది సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటున్నారు. మేము ఇంకా ఇద్దరే ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇంకా తర్వాత తిన్న తర్వాత కూడా మళ్ళీ టపాసులు కాలుస్తాం మేము. ఇంకా పైన అయితే ఇలా ఉంటుంది PG హాస్టల్, చాలా బ్యూటిఫుల్గా రెడీ చేశారు చూడండి, దీపావళి కదా. మా పక్కన PG హాస్టల్స్ ఇవి. మేమైతే ఇంక పైన ఉన్నాం, టపాసులు కాల్చడానికి పైకి వచ్చాం. అక్కడ చూడండి మా పక్కన వాళ్ళు కూడా అక్కడ చాలా ఎంజాయ్ చేస్తున్నారు టపాసులు కాలుస్తూ. వాళ్ళు కూడా ఇద్దరే ఉన్నారు, ఇక్కడ మేము కూడా ఇద్దరే ఉన్నాం. హ్యాపీ diwali అని చెప్పారు వాళ్ళు, మేము కూడా వాళ్ళకి చెప్పాం సేమ్ టు you అని. మా వాడు టపాసులు పేలుస్తూనే ఉన్నాడు గాల్లో గాల్లో. అప్పటికే ఒక ప్యాకెట్ అయితే కంప్లీట్ చేసేసాం మేము. ఇక్కడ నేను చూడండి, నేను డైరెక్ట్గా తీసేసుకుంటున్నాను, చేతితోనే ఇచ్చేస్తున్నాను గాల్లోకి. చాలా భయం ఉంటుంది అది అంటుకోగానే ఇగ్గేశాను. ఇంకా మేము ఇద్దరం ఇంకా అలా టపాసులు కాలుస్తూనే ఉన్నాం. ఇంకా అప్పుడు నైట్ 7 o'clock అయింది మేము కాల్చేటప్పుడు. ఇంకా చాలా బాణాలు అయితే టపాసులు చాలా కొనుక్కొని వచ్చాం సెలబ్రేట్ చేయాలని మేమిద్దరం. మా వాడు ఇంకా గాల్లో గాల్లో బాణాలు టపాసులు ఇడుస్తూనే ఉన్నాడు. నేను ఆల్రెడీ ఇచ్చేసాను.
ఇడే బెలుగాయి
చూడండి,
గట్టిగా వెళ్తాయి.
అది తీసుకో, అక్కడ తీసుకో.
యాడ వెళ్తా ఆడ వేలే. దీన్ని ఎక్కుదామంటే కరెంట్ షాక్ కొడుతుంది.
అదొకటి
ఇక్కడ చూడండి, మా పక్కన వాళ్ళు మమ్మల్ని గన్నుతో ఫైర్ చేస్తున్నారు, కాలుస్తున్నారు చూడండి, చిన్న స్మాల్ గన్తో. ఇక్కడ క్లియర్గా చూడండి, చూపిస్తాను. పక్కన చాలా మంది ఇంకా బాగా టపాసులు కాలుస్తూనే ఉన్నారు. ఇక్కడ చూడండి, ఈయన మమ్మల్ని కాలుస్తున్నాడు. పబ్జి ఫ్రీ ఫైర్ గేమ్ లాగా ఉంది ఈ సిచ్యువేషన్ మాకి.
బాగుంటది. సూరి ఉండాలి, మినిమం ఉండాలి.
ఏమన్నాడు?
నువ్వు కూడా పెట్టు, అంటుకుంటా నేను. చూస్తా అయిపోయిందా?
ఉంది ఉంది. అమ్మ తీసాను,
ఇట్లాంటివి చూసుకోను.
పైకి ఎక్కుదాం.
ఇంకోటి తెచ్చినాం కదరా, నువ్వు కూడా పెట్టు.
ఇంకా తర్వాత 8 o'clock అయితే మేమైతే కిందకైతే వెళ్ళిపోయాం, మా PG హాస్టల్ కిందకి. ఇక్కడ చూస్తే చాలా సెలబ్రేట్ చేస్తున్నారు చాలా మంది. ఇక్కడ చూడండి, భూచక్రం అంతా కూడా చాలా సూపర్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా సెలబ్రేట్ చేస్తున్నారు diwali. ఇయర్లీ వన్స్ వస్తుంది కదా, సో అందువలన ఒక్కరోజైనా ఆనందంతో ఉండాలని చాలా మంది సెలబ్రేట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ చాలా టపాసులు కాల్చేసాను. ఇక్కడ చూడండి, చిట్టుబుట్టి కొంచెం ఎగురుతుంది, ఇంకా ఆగిపోతుంది. ఒక్కొక్కటి సడన్గా పేలవచ్చు.
చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు కూడా సెలబ్రేట్ చేస్తున్నారు ఇక్కడ. ముఖ్యంగా చిన్నపిల్లలు చాలామంది వేరే పక్క రూట్లో ఉన్నారు, చేతులతోనే కాల్ చేస్తున్నారు బాణాలు. ఇక్కడ మా PG హాస్టల్ మా రూమ్మేట్స్ వాళ్ళంతా కూడా బాటిల్లో బాణాలు పెట్టి మరి టపాసులు పెట్టి పేల్చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఎవరు పడితే వాళ్ళు ఇక్కుకుంటున్నారు, ఎవరికి పడతాయో తెలీదు. నేనైతే ఇంకా అలా తప్పించుకుంటూ అలా షూట్ అయితే చేస్తున్నాను వీడియో. టపాసులు అయితే ఆల్రెడీ కాల్ చేశాను. ఇక్కడ చూడండి, చాలామంది సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎవరికి ఎప్పుడు పడుతుందో తెలియదు టపాసులు, ఎవరు ఎక్కడ ఎక్కుతారో కూడా తెలియదు. ఇది మా బాయ్స్ హాస్టల్ అన్నమాట, నేనున్న PG హాస్టల్. ఈరోజు స్పెషల్గా diwali స్పెషల్ అయినందున ఈరోజు ఒక స్వీట్ అయితే చేశారు. ఇక్కడ చూడండి, క్లియర్గా చూపిస్తాను. గులాబ్ జామ్ అయితే స్వీట్ అయితే చేశారు స్పెషల్ అయినందున, diwali స్పెషల్ పండుగ అయినందున. తర్వాత తినాలి. నేనైతే మళ్ళీ బయటకైతే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ చూడండి ఒకసారి మా రూమ్మేట్స్ అంటే PG హాస్టల్లో ఉన్న వాళ్ళు, మా హాస్టల్ వాళ్ళు ఎంత జాలీగా డ్యాన్స్ ఎంత చేస్తున్నారు ఇక్కడ చూడండి, చూపిస్తాను క్లియర్గా. యాక్చువల్గా అక్కడ సాంగ్స్ అయితే పెట్టారు, నేను అది ఎంత కూడా మ్యూట్ చేశాను, ఎందుకంటే మళ్ళీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పడకూడదు. సో అందువల్ల నేను మ్యూట్ చేసి మాట్లాడుతున్నాను. ఓన్లీ టపాసులు కాల్చిన సౌండ్స్ ఉంటే పెట్టేవాడిని డైరెక్ట్గా, ఇప్పుడు కానీ పక్కన సాంగ్స్ ఉన్నాయి, అందుకే మ్యూట్ చేసి మాట్లాడుతున్నాను. చాలామంది ఫుల్గా జాయ్ఫుల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు diwali. యాక్చువల్లీ 3 డేస్ నుంచి కంటిన్యూగా diwali జరుపుకుంటున్నారు ఈ హైదరాబాద్లో. ఇంకా మేమైతే ఈరోజు మండే హాలిడే అయినందున ఇంక ఈరోజు నైట్ ఇంకా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. నా ఫ్రెండ్ ఇంకా టపాస్ మీద ఇంకా ప్లేట్ పెట్టి మరీ పేలుస్తున్నాడు చూడండి, ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను. చాలా పైకైతే ఎగిరి మళ్ళీ కింద పడింది ప్లేట్. అంత పవర్ఫుల్ ఉంటుంది టపాసులు. నాతో కూడా చాలా ఉన్నాయి చిన్న టపాసులు, సీమ టపాకాయలు.
ఆల్రెడీ చాలా పేల్చేసాం టపాసులు అయితే మేము. ఈవినింగ్ 5కి అయితే తెచ్చుకున్నాం. ఇది వంకాయ బాణం, మీ అందరికి తెలిసే ఉంటుంది. ఇది చాలా సౌండ్ అయితే వస్తుంది. దానిపైన బకెట్ ఏమైనా పెట్టినా అయినట్లయితే చాలా హైట్గా వెళ్ళిపోతుంది. నేను కూడా చాలా దూరం పారిపోయాను, అది అంత సౌండ్ వస్తుంది. ఒకవేళ ఎగరొచ్చు అని దూరం అయితే వెళ్ళిపోయాను. చూడండి అంత పొగ అంతా ఎంత వస్తుందో చూడండి. దానిలో చాలా పౌడర్ ఉంటుంది, చాలా సౌండ్ కూడా వస్తుంది. పవర్ఫుల్ బాణం అది. చాలా నా పక్కన పక్కన అయితే టపాసులు అయితే పడుతున్నాయి. ఎవరు ఎక్కుతున్నారో కూడా తెలియదు. నేను తప్పించుకొని వెళ్ళిపోతున్నాను. యాక్చువల్లీ నేను కూడా ఆల్రెడీ చాలా పేల్చేసాను. ఇంకా వీడియో అయితే తీయలేదు, ఎవరు తీయలేదు. నేను లక్ష్మీ బాణం ఇంకా వంకాయ బాణం అంది అవన్నీ కూడా ఆల్రెడీ పేల్చేసాను. ఇక్కడ టపాసుల సౌండ్ కూడా చాలా బాగుంది, కానీ ఇక్కడ సాంగ్స్ పెట్టినందున ఇంకా మ్యూట్ చేయాల్సి వస్తుంది. 500 పెట్టి మరి టపాసులు తెచ్చుకున్నాం నేను నా ఫ్రెండు. ఇంకా తర్వాత నేను కూడా మళ్ళీ టపాసులు కాల్చడం మళ్ళీ స్టార్ట్ చేసేసాను. నా ఫ్రెండ్ ఇంకా వీడియో అయితే తీసేశాడు. నేను చాలా ప్రయత్నించాను గాల్లో పేల్చడానికి, అవి పేలలేదు. అనుకోకున్నవి ఎక్కువ సౌండ్ వస్తాయి, కానీ కొన్ని పేలవు. ఇక్కడ చూడండి మా హాస్టల్ మేట్స్ అంతా డ్యాన్స్ వేస్తున్నారు, టపాసులు కాల్చేస్తున్నారు. చాలా ఫుల్ జాయ్లో ఉన్నారు, ఫుల్ ఎంజాయ్మెంట్లో.
ఇంకా నేను మాత్రం అలా షూట్ చేస్తూనే అలా ఎంజాయ్ చేస్తున్నాను. చిన్న చిన్న టపాసులు కాలుస్తూ ఒక చేత వీడియో తీస్తూ అలా ఒక చేత ఇంకొక చేత టపాసులు అయితే కాలుస్తున్నాను. ఇక్కడ చూడండి, చాలా మంది ఆల్రెడీ కాల్చి ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నారు కొంతమంది. మా పక్కన రోడ్డు వాళ్ళు కూడా చాలా పేలుస్తున్నారు. అక్కడికైతే ఇంకా వెళ్ళలేదు నేను. ఇక్కడ కూడా చాలా మంది పేలుస్తున్నారు. ఇక్కడ రైట్ సైడ్ ఇంకా అది మీకు తర్వాత చూపిస్తాను. అది ఇక్కడ చూడండి, రైట్ సైడ్ ఇక్కడ టీ బ్రేక్ ఉంటుంది. అక్కడ వాళ్ళు కూడా చాలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ చూడు, వీళ్ళంతా కూడా చాలా జాయ్ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు, గర్ల్స్ అండ్ బాయ్స్ అంతా కూడా. వాళ్ళు పారిపోతున్నారు టపాసులు వేస్తారని. నా ఫ్రెండ్ ఇంకా ఆగడం లేదు, అలాగే టపాసులు కాల్స్తూనే ఉన్నాడు నా ఫ్రెండ్. మళ్ళీ వంకాయ బాణం కాలుస్తున్నాడు. నేనైతే ఇంక చాలా దూరం పారిపోయాను. అది ఒక్కొక్కసారి మన మీద కూడా పడే అవకాశం ఉంది, అందుకే నేనైతే చాలా దూరం వెళ్ళిపోయాను.
ఇక్కడ చూడండి గాల్లో ఎంత సూపర్గా వస్తున్నాయి బాణాలు, రాకెట్స్ అన్ని కూడా చాలా పైకి వెళ్ళి పేలే, అంటే టపాసులు చాలా పైకి వెళ్ళి మరి పేలుతాయి. ఇక్కడ నేనున్న పీజీకి రైట్ సైడ్ అయితే టీ షాప్ ఉంటుంది. వాళ్ళు ఇంకా పక్కన శారీ షాప్ కూడా ఉంటే వాళ్ళంతా కూడా చాలా సూపర్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఆల్రెడీ చాలా టపాసులు అయితే పేల్చేశారు. నేనైతే ఇంకా అలా ముందుకెళ్తే ఇంకా ఇది కూడా ఇంకా షూట్ చేసేసాను. ఇక్కడ చూడండి భూచక్రం ఎంత స్పీడ్గా తిరుగుతుంది. నేనైతే అలా వెళ్ళి దాని దగ్గర అలా ఎగిరేసాను. చిన్నప్పుడు ఇలాగే చేసేవాళ్ళం మేము. సో మళ్ళీ చాలా రోజుల తర్వాత నేనైతే ఇలా ఎగిరాను. తర్వాత మళ్ళీ అయితే మేము వెళ్ళిపోయాం మా PG హాస్టల్ దగ్గరికి, ఇంకా వెళ్తున్నాం.
ఇంకా తర్వాత కొద్దిసేపటి తర్వాత అయితే నేను నా ఫ్రెండ్ ఇంకా పైకైతే వెళ్ళిపోయాం. ఇక్కడ చూడండి చాలా టపాసులు ఎలా పేలుతున్నాయి, గాల్లో చాలా పేలుతున్నాయి, చాలా సూపర్గా ఉంది కదా. ఇంకా మేము తెచ్చిన టపాసులు అన్నీ ఆల్రెడీ కంప్లీట్ అయ్యాయి. సో అందువల్ల మేమైతే ఇంక పైకి వెళ్ళిపోయాం. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత ఇలా టపాసులు కాలుస్తుంటే అలా షూట్ చేశాను నేనైతే. హైదరాబాద్ మొత్తం కళకళ ఆడుతుంది టపాసులతో. ఈరోజు మొత్తం టపాసుల సౌండ్, ఇంకా రాకెట్స్ అన్నీ కూడా ఉన్నాయి. నైట్ 12 వరకు టపాసుల సౌండే వస్తూనే ఉంది. ఇక్కడ చూడండి, పైకి వెళ్ళి మరీ టపాసులు పేలడం చాలా అద్భుతం. ఇలా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎలా జరుపుకుంటామో చూడాలి. ఇప్పుడైతే ఇలా గడిచిపోయింది ఈరోజు diwali సెలబ్రేషన్స్. మళ్ళీ 2026 అక్టోబర్ ఆర్ నవంబర్లో వస్తుంది diwali, అప్పుడు చూడాలి అప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో.
ఈరోజు అయితే ఇలా గడిచిపోయింది diwali సెలబ్రేషన్స్ హైదరాబాద్లో. ఇంకా నెక్స్ట్ diwaliకి ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో చూడాలి. ఈరోజు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాం. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేను నా ఫ్రెండ్ ఇంకా మా పక్కన ఉన్న రూమ్మేట్స్, ఇంకా గర్ల్స్ హాస్టల్ వాళ్ళు, ఇంకా మా నేనున్న PG హాస్టల్ పక్కన హౌసెస్, ఇంకా వాళ్ళంతా కూడా టీ షాప్ వాళ్ళు అంతా కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ వీడియోలో మొత్తం క్లియర్గా చూపించాను. మీరంతా కూడా నెక్స్ట్ వీడియో ఏం పెడతారని ఎక్స్పెక్టేషన్ చాలా పెట్టుకుంటారు. అంటే నెక్స్ట్ టాప్ MNC company గురించి చెప్తారని అన్నాను కదా నేను. అవును, నెక్స్ట్ వీడియోలో పెడతాను. కానీ ఇది కూడా చూడండి, diwali సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నామని మీకు ఇది చూస్తారని ఒక ఉద్దేశంతో చేశాను. కానీ నెక్స్ట్ మాత్రం ఖచ్చితంగా టాప్ MNC company యొక్క వెబ్సైట్ గురించి, ఇంటర్వ్యూ కాల్ గురించి, అది చాలా చాలా ప్రాసెస్ ఉంది, రిజిస్ట్రేషన్ అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరు ఏమాత్రం టెన్షన్ పడకండి, ఖచ్చితంగా చెప్తాను. ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో గురించి మీరు ఏమైనా అడగాలన్నా కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇంటర్వ్యూ గురించి అయినా, లేకపోతే IT course గురించి అయినా, నా కంపెనీ గురించి అయినా ఏమైనా అడగండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. దాంతోపాటు కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉన్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాంతోపాటు పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.